Mahabubnagar జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో పనిచేసే ఏఈ పృథ్వి మెట్టుగడ్డ వద్ద 50,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ డీఎస్పీ కృష్ణగౌడ్.
Mahabubnagar పట్టణానికి చెందిన పీట్ల యాదయ్య అనే మున్సిపల్ కాంట్రాక్టర్ 2014 సంవత్సరం నుండి మున్సిపల్ కాంట్రాక్ట్ పనులు చేయడం జరుగుతుంది. అతను లోకల్ పాల్సాబ్గుట్ట స్టేషన్ రోడ్లో ఉంటాడు. ఒక గత సంవత్సరం mahabubnagar మున్సిపాలిటీకి సంబంధించిన ఒక రెండు వర్క్స్, ఒకటేమో telangana కాలనీలో ఒకటి కంకర మరియు మట్టి సంబంధించిన రోడ్ లెవెల్ చేయడానికి ఒకటి మున్సిపల్ కమిషనర్ గారు ఒకటి టెండర్ ఒకటి ఆన్లైన్లో ఇవ్వడం జరిగింది. రెండో వర్క్ గతంలో జరిగిన telangana దశాబ్ది ఉత్సవాల సంబంధించి mahabubnagar టౌన్లోని ప్రతి జంక్షన్లో ఎలక్ట్రికల్ సీరియల్ బల్బ్స్ వేయడానికి అదొక కాంట్రాక్ట్. రెండు కూడా ఫస్ట్ కాంట్రాక్ట్ సంబంధించి 5 lakhs, second electricity bulb సంబంధించి 6 lakhs, total 11 lakhs contract తీసుకొని వర్క్స్ అన్ని కంప్లీట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత దానికి సంబంధించిన కన్సర్న్ ఏఈ దగ్గరికి పృథ్వీ అని మున్సిపల్ ఏఈ గారు అతని దగ్గరికి వచ్చి దానికి సంబంధించిన ఎంబీ రికార్డు చేయమని అడిగితే అతను ఒక 70,000 డబ్బులు లంచంగా ఇస్తానే నేను పనిచేస్తానని చెప్పడం జరిగింది. ఆ తర్వాత అతను వెళ్ళి మళ్ళీ ఒక రెండు సార్లు రిక్వెస్ట్ చేసుకుంటే దాన్ని ఒక 50,000కి ఏఈ పృథ్వీ ఒప్పుకొని ఆ డబ్బులు ఇస్తేనే ఎంబీ చేస్తా అని చెప్తే అతను వచ్చి మాకు 7th రోజు ఆ కాంట్రాక్టర్ యాదయ్య గారు వచ్చి మాకు ఏసీబీ ఆఫీస్ mahabubnagarలో కంప్లైంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన డబ్బులు రెడీ చేసుకొని ఈరోజు మార్నింగ్ మళ్ళీ ఆఫీస్కి వస్తే పృథ్వీ ఏఈ గారి మీద ఒక కేసు నమోదు చేసుకొని దానికి సంబంధించి అతనికి ఒకసారి మళ్ళీ ఫోన్ చేసి డబ్బులు రెడీ అయినా సార్ వస్తున్నా ఎక్కడికి ఇవ్వమంటారంటే ఈ మెట్టుగడ్డ ప్రాంతంలోని భారత్ గ్యాస్ మరి అక్కడే ఎంఆర్ఎఫ్ టైర్ ఏజెన్సీ షాప్ ఒకటి ఉంది, అక్కడికి వస్తే నేను డబ్బులు తీసుకుంటాను, అక్కడే వెయిట్ చేయమంటే ఆ మధ్యాహ్నం 2 o'clock ఆ ప్రాంతంలో వచ్చినప్పుడు మేమందరం దూరంగా మాట వేస్తుండగా ఈ కంప్లైంట్ అతనికి మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడున్నామంటే ప్లేస్ చెప్తే ఏఈ గారు అక్కడికి వచ్చి ఆ రోడ్ మీదనే 50,000 అతని దగ్గర తీసుకోవడం జరిగింది. అతను వెంటనే మాకు సిగ్నల్ ఇవ్వగానే మా టీం అందరం వెళ్ళి కూడా రెడ్ హ్యాండ్గా పట్టుకుని అతని దగ్గర నుంచి ఆ 50,000 రూపాయలు డబ్బులు రికవరీ చేసుకోవడం జరిగింది. తదుపరి విచారణ నిమిత్తం అక్కడ నుంచి ఇక్కడికి మున్సిపల్ ఆఫీస్ తీసుకొచ్చి సంబంధించిన ఫైల్స్ వెరిఫై చేస్తున్నాము. దర్యాప్తు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. కంప్లీట్ అయిన తర్వాత రేపు స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో ప్రొడ్యూస్ చేస్తాము. ఎవరైనా కానీ ప్రభుత్వ అధికారులు ప్రజల దగ్గర వాళ్ళ పని గురించి లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే మా టోల్ ఫ్రీ నెంబర్ hyderabad 1064 ఉంది, దానికి కాల్ చేస్తే డెఫినెట్గా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాము. ఎవరు కూడా పని గురించి ఎవరు కూడా డబ్బులు ఇవ్వద్దని, అలాగే ఒకవేళ ఏసీబీకి ఏమైనా కంప్లైంట్ చేస్తే వాళ్ళ పనులు తర్వాత అవుతాయన్న అనుమానం కూడా ఎవరికి అవసరం లేదు. ఆ కంపల్సరీ కూడా అంతా లీగల్గా ఉంటే డెఫినెట్గా వాళ్ళ పనులను ఫాలోఅప్ చేయించి అవన్నీ చేయడం జరుగుతుంది. ఎవరైనా ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా వచ్చి ఇక్కడ ఆఫీస్లో కూడా కంప్లైంట్ చేయొచ్చు. డెఫినెట్గా దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
సార్, గతంలో ఇతని పైన ఏమైనా ఆరోపణలు ఉన్నాయి సార్?
గతంలో లేదు కానీ ఈ సంబంధించిన ఈ కాంట్రాక్టర్ దగ్గరనే తీసుకుంటున్నట్టుగా వెరిఫై చేస్తే కొద్దిగా తెలిసింది. ఇప్పుడు దాంతో ఆయన డైరెక్ట్గా తీసుకున్నాడు కాబట్టి అతన్ని అదుపులోకి తీసుకున్నాం.
టౌన్ అయ్యా లేకపోతే?
టౌన్ ఏ మున్సిపల్ ఏ టౌన్.
సార్, ఈయన చిరాస్తులకు సంబంధించి ఏమన్నా
అది కూడా వెరిఫై చేస్తున్నాం. మళ్ళీ ఏమంటే జస్ట్ రీసెంట్ ఒక 7-8 ఇయర్స్ అయింది అతను ఉద్యోగంలోకి వచ్చి, జస్ట్ 31 ఇయర్స్ ఏజ్, సీనియర్ ఏం కాదు. అది కూడా వెరిఫై చేస్తాం అవన్నీ కూడా ప్రాపర్టీస్ సంబంధించి కూడా.
Thank you.
Okay.
Audio Jungle.